నమస్తే, welcome to Ayushman భవ. తలకు ఒకవైపు నొప్పిగా ఉంటే మైగ్రేన్గా భావించవచ్చా? పురుషుల్లో కంటే స్త్రీలలో మైగ్రేన్ ఎక్కువగా వస్తుందా? మైగ్రేన్ ఏ వయసు వారిలో ఎక్కువగా కనిపిస్తుంది? మైగ్రేన్కు హోమియోలో చికిత్సా విధానాలను వివరించేందుకు మనతో పాటు ఉన్నారు Masters Homeopathy gold medal for excellency in medicine award గ్రహీత డాక్టర్ రవికిరణ్ గారు. మరి వారిని అడిగి సలహాలు సూచనలు తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ గారు.
నమస్కారం.
ఎస్పెషల్లీ ఈ మైగ్రేన్ అంటే ఏంటి? అంటే నిజంగానే ఒక సైడ్ వచ్చే పెయిన్నే మనం మైగ్రేన్గా చెప్తారా?
అంటే నార్మల్గా మీరు అన్నట్టు మైగ్రేన్ అంటే ఒక పార్శ్వపు తలనొప్పి అనో లేకపోతే ఒక సైడ్ వచ్చే తలనొప్పి అని కాదు. మైగ్రేన్ అంటే it's a chronic condition అండి. అంటే ఎక్కువ సార్లు వచ్చేది లేదా ఎక్కువ టైంలో వచ్చేదని మనం మైగ్రేన్ కింద కన్సిడర్ చేయొచ్చు. అంటే మిగతా ఏదైనా సరే స్ట్రెస్ హెడేక్స్ కానీ, టెన్షన్ హెడేక్స్ కానీ, లేకపోతే బ్రెయిన్లో ఉన్న ట్యూమర్లో ఉండే వచ్చేసే హెడేక్స్ కానీ అవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. కానీ మైగ్రేన్ హెడేక్ విషయానికి వచ్చినట్లయితే సివియారిటీ అంటే తీవ్రత కానీ వచ్చే విధానంలో కానీ చాలా క్లాసిక్ సిమ్టమ్స్ ఉంటా ఉంటాయి. అంటే ఎవరికైనా సరే ఆ లక్షణాలను మనం చూసేసి చెప్పేయచ్చు అనమాట, ఇది మైగ్రేన్ హెడేక్ అని. దీన్ని మనం పార్శ్వపు తలనొప్పి అని మనం తెలుగులో అంటాం. కానీ మోస్ట్ ఆఫ్ the time ఏమవుద్దంటే కొన్ని కేసెస్లో around fifty to sixty percent లోపల ఉన్న కేసెస్లో ఒక సైడు తలనొప్పి ఎక్కువగా మనం గమనిస్తూ ఉంటాం. అంటే అది రైట్ సైడ్ కావచ్చు, లేకుంటే లెఫ్ట్ సైడ్ కావచ్చు. కానీ మిగతా ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ కేసెస్లో తల మొత్తం ఉండటం, కనుబొమ్మల పైన ఉండటం, లేకపోతే కన్నతల దగ్గర ఉండటం, లేకుంటే తల మొత్తం రావటం, వెనుక బాగా ఉండటం, అక్కడ నుంచి మెడ నొప్పుల వరకు వెళ్ళటం, లేదా నరాలు లాగటం లాంటి లక్షణాలు మనకు మైగ్రేన్లో కనబడుతూ ఉంటాయి. మైగ్రేన్ అనగా ఒకే తలనొప్పిని ఫ్రీక్వెంట్గా ఇయర్స్ టుగెదర్గా రావటం, లేదా క్రానిక్గా లేక దీర్ఘకాలిక వ్యాధిలాగా కంటిన్యూగా తలనొప్పి అనేది రావటం, వచ్చినప్పుడు మినిమం పదిహేను నిమిషాల నుంచి మొదలుకొని కనీసం డెబ్బై ఎనిమిది గంటలు డెబ్బై రెండు గంటల వరకు కూడా ఉండే లక్షణాలు ఉన్నట్లయితే దాన్ని మనం మైగ్రేన్ కింద కన్సిడర్ చేయొచ్చు.
అలానే ఈ పెయిన్ పడుతున్న వాళ్ళు చాలా అంటే చాలా పెయిన్ ఉంది అని, లేకపోతే ఒక రకమైనటువంటి బాధలో ఉంటారు సార్. నేను అంటే అబ్జర్వ్ చేసిన దాని ప్రకారంగా అసలు ఇది రావడానికి రీజన్ అంటే ఏం చెప్తారండి?
రావడానికి రీజన్స్ అంటే నార్మల్గా ఫస్ట్ థింగ్ ఏంటంటే జెనెటికల్ ఇష్యూస్ అండి. అంటే ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా మనకు మైగ్రేన్ హెడేక్ ఉన్నట్లయితే ఖచ్చితంగా నెక్స్ట్ జనరేషన్కి వచ్చే ఛాన్సెస్ ఫిఫ్టీ పర్సెంట్ పెరిగిపోతాయి. తల్లి సైడ్ ఒకవేళ తలనొప్పులు ఎక్కువగా ఉన్నట్లయితే ఖచ్చితంగా పిల్లలకి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అండ్ రెండోది ఏంటంటే మనం తీసుకున్న డైటరీ విషయాలలో వచ్చిన చేంజెస్ వల్ల మసాలాలు కానీ, లేకుంటే చాక్లెట్స్ కానీ, లేకపోతే డై అంటే పాల ప్రోడక్ట్స్ కానీ, లేకపోతే నాన్ వెజిటేరియన్ లాంటివి ఎక్కువ తీసుకున్నప్పుడు ఇండైజెషన్ లెవెల్స్ ఎక్కువ అయిపోయి, లేకపోతే దానివల్ల వచ్చిన ఇబ్బందుల వల్ల పైత్యరసం ఎక్కువగా డెవలప్ అయ్యి దానివల్ల కూడా మనకు గ్యాస్ట్రిక్ మైగ్రేన్ హెడేక్స్ కూడా స్టిమ్యులేట్ అవ్వచ్చు. నెంబర్ టూ. నెంబర్ త్రీ అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్, చాలా మందిలో ఇది ఎక్కువగా కారణం చూపించేది ఏంటంటే మీ సైకలాజికల్గా టెన్షన్స్ ఉండటం, లేకపోతే సైకలాజికల్ డిసార్డర్స్ ఉండటం, డిప్రెషన్లో ఉండటం, లేకపోతే ఏదైనా విషయంలో ఆలోచించడం లాంటి లక్షణాలు ఉన్నప్పుడు కూడా మనకు మైగ్రేన్ ఎక్కువగా స్టిమ్యులేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదే కాకుండా ఇంకొకసారి ఏమంటే న్యూరలాజికల్ స్టిమ్యులేషన్స్, కొన్ని సెన్సార్ స్టిమ్యులేషన్స్ అని కొన్ని ఉంటాయి. అంటే రీజన్ మనకు క్లారిటీగా తెలియదు, కానీ ఖచ్చితంగా సడన్గా ఒక సర్టెన్ ఏజ్ రాగానే తలనొప్పి అనేది ఆటోమేటిక్గా లాక్ ఓపెన్ అయినట్టుగా ఓపెన్ అయిపోయి ఎక్కువ మందిలో రావటం గమనించాం. కొన్నిసార్లు ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉండడం, అంటే కంటిన్యూ వర్షాలలో ఉన్న ప్లేస్లో ఉండటం, చల్లగా ఉన్న ప్రదేశాల్లో ఉండటం, లేకపోతే ఎక్కువ హీట్ ఉన్న ప్రదేశాల్లో ఉండటం, సమశీతోష్ణత స్థితి ఎక్కడైతే మెయింటైన్ లేకుండా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా సెన్సిటివ్గా ఉన్న వాళ్ళలో, సెన్సరీ ఉన్న వాళ్ళలో, ఆ సెన్సరీ స్టిమ్యులేషన్స్ తట్టుకోలేని వాళ్ళలో ఇది ఎక్కువ శాతం తలనొప్పి మైగ్రేట్ మైగ్రేన్ అనేది స్టిమ్యులేట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. కానీ మేజర్ రీజన్ మాత్రం జీన్స్, మళ్ళీ ఫీమేల్స్లో ఎస్పెషల్లీ చెప్పాలంటే హార్మోన్ ఇంబ్యాలెన్సెస్, డైటరీ చేంజెస్, ఇవి ఎక్కువగా మనం కన్సిడర్ చేయొచ్చండి.
ఫస్ట్ కాలర్ ఉన్నారండి, మురళి గారు శ్రీకాకుళం నుంచి. మురళి గారు, డాక్టర్ గారితో మాట్లాడండి, మీ సమస్య చెప్పండి.
హలో
మురళి గారు చెప్పండి సార్.
సార్ నమస్తే సార్.
నమస్కారం, చెప్పండి.
సార్ ఏం లేదు, నాకు మైగ్రేన్ తలనొప్పి వస్తుంది సార్.
ఓకే
సార్ ఒక్కోసారి వచ్చేటప్పుడు ప్రాణం పోయినట్టుగా సాయ సాయంకాలం మూడప్పుడు స్టార్ట్ అయితే రాత్రి పది గంటల టైం అప్పటికి బాగా నరాలన్నీ లాగేసినట్టుగా వస్తుంది సార్.
ఓకే
దాన్ని మరి ఒక్కోసారి మామూలుగా ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర చూపించి టాబ్లెట్ చేస్తే ఒక్కోసారి తగ్గుతుంది, ఒక్కోసారి ప్రాణం పోయిన టైం అవుతుందిగా మొత్తం నరాలన్నీ లాగేసినట్టుగా అవుతుంది. ఇప్పుడు ఒక రెండు సంవత్సరాలు అవుతుంది సార్ ఇలా
ఓకే
వస్తుంది, నెలకు రెండు నెలలకు ఒకసారి వస్తుంది. ఈ అలాగా టాబ్లెట్ చేస్తే మళ్ళీ తగ్గుతుంది, మళ్ళీ ఎప్పుడో రెండు నెలలకి మూడు నెలలకు ఒకసారి వస్తుంది.
ఓకే మురళి, మీ వయసు ఎంత ఉంటుందండి?
నా వయసు యాభై ఒకటి సార్.
యాభై ఏళ్ళు. అంటే వ్యవసాయం చేస్తుంటారా లేకపోతే ఎక్కడైనా వర్క్ చేస్తారా?
లేదు సార్, వ్యవసాయం చేస్తుంటాను.
ఓకే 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 అంటే నార్మల్గా మీరు అన్నట్టు ఇది మైగ్రేన్ హెడేకే, కాకపోతే ఈవినింగ్ రైజ్ టెం టెంపరేచర్ లాగా ఈవినింగ్ రైజ్ హెడేక్స్ మీది. అంటే మధ్యాహ్నం తర్వాత ఈవినింగ్స్ టైం కల్లా కొంత పెరుగుతూ వెళ్ళి మళ్ళీ మిడ్ నైట్ కానీ అర్ధరాత్రి కానీ కంట్రోల్ అవుతూ ఉంటుంది. దీనికి ఏంటంటే నాకు తెలిసి సెన్సర్ ఇష్యూస్ వల్ల మనకు మైగ్రేన్ హెడేక్ ఎక్కువగా ఇబ్బంది పెడుతుందని అనిపిస్తుంది. దీన్ని మనం సెట్ చేసుకోవచ్చు మురళి, ఇబ్బంది ఏం లేదు. మీరు ఎన్ని పెయిన్ కిల్లర్స్ వాడినా లేదా ఎన్నిసార్లు మీరు ఎంఆర్ఐలు కానీ లేకపోతే సిటీ స్కాన్స్ తీసినా కూడా ఏమీ రాదు దాంట్లో, ఎందుకంటే ఇది ఫంక్షనల్ ప్రాబ్లమే తప్ప ప్యాథలాజికల్ ప్రాబ్లం కాదు. సో దగ్గరలో ఉన్న మంచి హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ చేసినట్లయితే మీకు వచ్చే ఫ్రీక్వెన్సీ అంటే నెలకు నాలుగు సార్లు మూడు సార్లు వచ్చే తలనొప్పి కొంచెం తగ్గుముఖం పడుతుంది. మళ్ళీ వచ్చే గంటలు కూడా అంటే దాదాపు మూడు నుంచి పన్నెండు అంటే ఒక పద్నాలుగు గంటలు పన్నెండు గంటలు మీకు ఇబ్బంది పడుతూ ఉంది. ఆ పన్నెండు గంటలు ఇబ్బంది పెట్టేదాన్ని మళ్ళీ మెల్లగా తగ్గించుకుంటూ రావటం, పది గంటలు, ఎనిమిది గంటలు, ఆరు గంటలు, ఐదు గంటలు, నాలుగు గంటలకు అలా తగ్గుతా కంప్లీట్గా మైగ్రేన్ అనేది క్లియర్ అయిపోతూ ఉంటుంది. అప్పటి వరకు మీరు చేయాల్సిన రెండు విషయాలు నేను చెప్తాను. ఒకటి ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో మీరు భోజనం టైంని మిస్ అవ్వద్దు. అంటే టైం టు టైం భోజనం చాలా అవసరం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనానికి ఖచ్చితంగా టైం ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అటు ఇటుగా మెయింటైన్ అయినా పర్లేదు, టైంకి భోజనం చేయటం. రెండోది ఎట్టి పరిస్థితుల్లో నిద్ర డిస్టర్బ్ అవ్వకుండా చూసుకోండి.
మినిమం ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ నిద్ర కంపల్సరీగా మెయింటైన్ చేయండి, అది చాలా అవసరం. మూడవది, ఎర్లీగా తినేటం అంటే నైట్ టైమ్స్ ఎక్కువగా లేట్ అవ్వకుండా తినేసే ప్రయత్నం చేయండి. ఆ తినే ఆహారంలో కూడా ఎక్కువ శాతం మసాలా కానీ నాన్ వెజిటేరియన్ లేకుండా చూడండి. ఇవి చూస్తా మీ యొక్క పర్టికులర్ క్యారెక్టర్స్ అంటే ఏ లక్షణాల వల్ల మీకు మైగ్రేన్ ఇంత ఎక్కువగా అవుతుందో చూసుకొని దాని ప్రకారం మెడిసిన్స్ ఇస్తాం. దాన్ని హోమియోపతిలో కాన్స్టిట్యూషన్ థెరపీ అంటారు. అది ఒకసారి ఇచ్చింది అంటే మాత్రం తగ్గిందా ఇంకా జీవితంలో మీకు ఎప్పటికీ రాదండి. సో తగ్గే కేసెస్ పర్సంటేజెస్ మాత్రం నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయండి.
నెక్స్ట్ మల్లేష్ గారు ఉన్నారండి నల్గొండ నుంచి. మల్లేష్ గారు మాట్లాడండి డాక్టర్ గారితో.
నమస్కారం సార్.
మల్లేష్ చెప్పు మల్లేష్.
మాకు గత రెండు నెలల క్రితం సార్ సంక్రాంతి పండుగ టైంలో
ఓకే
ఒక వైరల్ ఫీవర్ లాగా మా ఊరు మొత్తం చుట్టేసింది జ్వరం ఫస్ట్. ఆ తర్వాత కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు స్టార్ట్ అయినాయి సార్.
ఓకే
జ్వరం అయితే వారం రోజుల నుండి వెళ్ళిపోయింది.
ఓకే
ఈ కీళ్ళ నొప్పులు మాత్రం జాయింట్ పెయిన్స్ రెండు నెలలు సార్ తగ్గట్లేవు.
ఓకే
మేము potassium test, calcium test, thyroid test అన్ని టెస్టులు చేయించాము.
ఓకే
అన్నీ అన్నీ బాగున్నాయి, మీకు ప్లేట్లెట్స్ కూడా బాగున్నాయి, ఇందులో ఏం లేదు బాబు, జస్ట్ బలహీనత అని చెప్తున్నారు. కానీ పెయిన్స్ మాత్రం విపరీతంగా ఉన్నాయి సార్. నైట్ అన్నం తిన్నప్పుడు ఉదయం మార్నింగ్ లేచేటప్పుడు లేవలేకపోతున్నా,
ఓకే ఓకే okay
bathroom అయినా లేవలేకపోతున్నా సార్.
రైట్. అంటే యాక్చువల్గా ఏమవుతుందంటే ఈ వైరల్ ఫీవర్స్ తర్వాత మనకు వచ్చే నొప్పులు కొంత ఎక్కువ ఉండే మాట వాస్తవమే. దాన్ని మనం స్టార్టింగ్లో మీకు ఒక గుర్తుండి ఉంటుంది, ఒక seven to eight years back or ten years back chikungunya fevers అని వచ్చినాయి. చికెన్ గున్యా ఫీవర్స్ వచ్చినప్పుడు దాదాపు ప్రతి ఇంట్లో కూడా ఒక ఇద్దరు పేషెంట్లు ఉన్నారు. ప్రతి ఇంట్లో కూడా సేమ్ కంప్లైంట్స్, అంటే ఒళ్ళు నొప్పులు, పెయిన్స్, నడవలేకపోవటం, జాయింట్స్ పట్టేయటం, చాలా కష్టం మీద జనాలకి ఇబ్బంది అయింది. ఇప్పుడు ఇది చికెన్ గున్యా వేరియేషనా లేకపోతే ఆఫ్టర్ వైరల్ ఎఫెక్ట్స్లో వచ్చిన ఆర్థరైటిస్ కంప్లైంట్స్ అనేది మనం ఒకసారి వెరిఫై చేసుకుంటే తప్ప తెలియదు. వీటిలలో మీరు అన్నట్టుగా మీరు కాల్షియం కానీ వైటమిన్ బీ ట్వెల్వ్ కానీ డి త్రీ కానీ అన్నీ నార్మల్గానే ఉంటాయి, కానీ నొప్పులు మాత్రం ఉంటాయి. ఎస్పెషల్లీ మార్నింగ్ లేచినప్పుడు టోటల్గా పట్టేసినాం, ప్రతి చిన్న జాయింట్ నుంచి మొదలుకొని పెద్ద జాయింట్ల వరకు ప్రతి దాంట్లో నొప్పులు ఉంటాయి. దీనికి ఎన్ని పెయిన్ కిల్లర్స్ వాడినా కూడా అది టైం పీరియడ్ తీసుకునే తగ్గే అవకాశం ఉంది, కొంతమంది తగ్గకపోయే అవకాశాలు ఉన్నాయి. త్వరగా తగ్గాలి, మళ్ళీ ఇబ్బంది లేకుండా ఉండాలి, మళ్ళీ ఫ్యూచర్లో ఇవే పెయిన్స్ మళ్ళీ రీఅపీర్ ఉండ ఉండ అంటే రీఅపీర్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోండి. వన్ వీక్ టెన్ డేస్ లోపల నొప్పులు నైంటీ నైన్ పర్సెంట్ క్లియర్ అయిపోతాయి సార్. దాంట్లో మీరు వరీ అవ్వాల్సిన పని లేదండి.
నెక్స్ట్ తిరుమల గారండి జమ్మికుంట నుంచి. తిరుమల గారు
మేడం.
మీ సమస్య చెప్పండి అమ్మా.
ఓకే సార్, నమస్కారం సార్.
చెప్పండి.
నమస్కారం తిరుమల, చెప్పండి అమ్మా.
సార్ నాకు లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి మైగ్రేన్ హెడేక్, మైగ్రేన్ అని కన్ఫర్మ్ అయింది sir.
Okay
four five years నుంచి మెడిసిన్ వాడుతున్నా కానీ వాడినప్పుడే కంట్రోల్, తర్వాత ఇంకా మళ్ళీ స్టార్ట్ అవుతుంది సార్.
ఓకే
ఇది వన్ సైడ్ స్టార్ట్ అయ్యి left right right to left, ఇంక ఇప్పుడైతే ఇంకా టోటల్ హెడ్ మొత్తం స్ప్రెడ్ అయింది sir.
Okay
early morning headache వస్తుంది, పడుకుంటే కూడా హెడేక్ వస్తుంది సార్, నిద్రలో హెడేక్ వస్తుంది నాకు.
ఓకే
దానికి ఏదైనా సొల్యూషన్ చెప్పండి సార్. రైట్ సైడు ఇక్కడ నెక్ దగ్గర పెయిన్, రైట్ సైడ్ హ్యాండ్, ఈ లెగ్ ఒకటి విపరీతంగా లాగడము పెయిన్ సార్.
ఓకేనమ్మా, దీంతో పాటు ఏమైనా కడుపులో తిప్పినట్టు వామిటింగ్ సెన్సేషన్ ఏమైనా ఉంటుందా?
వామిటింగ్, హెడేక్ వచ్చినప్పుడు వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది సార్. వామిటింగ్స్ అయితే హెడేక్ వచ్చినప్పుడు సివియర్గా హెడేక్.
ఓకే, ఎక్కువ శాతం డే టైంలో ఉంటుందమ్మా, నైట్ టైమ్స్?
నైట్ టైంలో ఉంటుంది సార్. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుతుంది, త్రీ థర్టీ ఫోర్కి స్టార్ట్ అవుతుంది. ఇంకా డే హాఫ్ డే వరకు ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది సార్.
మీ
ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఇంకా విపరీతంగా పెయిన్ ఉంటుంది సార్.
మీ వయసు ఎంతమ్మా?
Twenty nine sir.
Okay Tirumala, ఇది యాక్చువల్గా క్లాసిక్ మైగ్రేన్ హెడేక్ అమ్మా. అంటే కంప్లీట్గా మైగ్రేన్ హెడేక్ గ్రేడ్ త్రీలో ఉందమ్మా. ఆ గ్రేడ్ త్రీ ఉండడం వల్ల మీకు అంత లెవెల్ వరకు పెయిన్ వెళ్తూ ఉంది, లేకపోతే అంత అన్ని గంటలు మీకు ఎక్కువ సమయం పడుతుంది ఒకవేళ మైగ్రేన్ రాస్తే తగ్గడానికి. దీని ట్రీట్మెంట్ ఏంటి అంటే ఖచ్చితంగా హోమియోపతిలో అయితే ఆప్షన్ ఉందమ్మా. ఎర్లీ మార్నింగ్ మీరు చెప్పిన టైమింగ్స్ కానీ లేకపోతే నైట్ వచ్చే టైమింగ్స్ చాలా పీక్యూఆర్ఎస్ సిమ్టమ్స్ అంటూ ఉంటారు. పీక్యూఆర్ఎస్ సిమ్టమ్ అంటే పెక్యులర్ రేర్ క్వైర్ సిమ్టమ్స్ అని అంటారు. ఈ సిమ్టమ్స్ వల్ల మనం చాయిస్ ఆఫ్ మెడిసిన్స్ తీసుకొని హోమియోలో దీన్ని వాడినట్లయితే ఒక సిక్స్ మంత్స్ అయితే నాకు తెలిసి మీకు పట్టొచ్చమ్మా, హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుంది. కానీ అప్పటి వరకు ఎక్కువ కారం, ఎక్కువ పులుపు, ఎక్కువ స్వీట్ ఉన్న ఫుడ్ ఐటమ్స్ మీరు తీసుకోవద్దు. నాన్ వెజిటేరియన్ కూడా చాలా మటుకు తగ్గించండి. మైదా లాంటి పదార్థాలు అసలు ముట్టకండి. ఎస్పెషల్లీ మీరు ప్యాక్డ్ ఫుడ్ అయితే అయితే ఉందంటే రెడీమేడ్గా మనకు ప్యాక్ చేసి తినే ఏదైతే మెడిసిన్స్ ఉన్నాయో ఎంఎస్ఎంజీ అంటే ఉంటారు దాంట్లో, అంటే కలిపి పెడుతుంటారు, అవి అస్సలు తీసుకునే ప్రయత్నం చేయొద్దు. అంతకుముందు చెప్పినట్టుగానే టైం టు భోజనం, టైంకి నిద్ర అవసరం. దగ్గరలో ఉన్న మంచి హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ చేయమ్మా, డెఫినెట్గా నీ ప్రాబ్లం అయితే సాల్వ్ అయితే. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంది. దానికి రెండు రీజన్స్, ఒకటి ఏజ్ చిన్నది, రెండోది ఎక్కువ సంవత్సరాలు అవ్వలేదు మీకు వచ్చి. సో ఈ రెండు కారణాల వల్ల ఖచ్చితంగా మైగ్రేన్ అయితే క్లియర్ అవుతాయి.
నెక్స్ట్ ఉషారాణి గారు అండి, కూచిపూడి నుంచి. ఉషారాణి గారు, మీ సమస్య చెప్పండి డాక్టర్ గారికి.
డాక్టర్ గారండి నమస్తే అండి.
నమస్కారం అమ్మా,
నాకు
మీరు డైరెక్ట్గా ఫోన్లోనే మాట్లాడండి ఉషారాణి గారు, టీవీ వాల్యూమ్ మ్యూట్ చేయండి.
ఫోన్లోనే మాట్లాడుతున్నానండి.
చెప్పమ్మా ఉషా.
డాక్టర్ గారండి, ఒక పక్క ఒక పక్కనే తలనొప్పి వస్తూ ఉంటుందండి. అది పడుకుంటున్నా సరే పడుకోలేకపోతున్నానండి. ఎన్ని చోట్ల చూపించుకున్నా నాకు అసలు ఏం తగ్గట్లేదండి. అది ఏంటన్నది చెప్పట్లేదండి. దానివల్ల నాకు గొంతులో గొంతులోకి నొప్పి వస్తుందండి. ఆ తలనొప్పి ఆ తలనొప్పి వచ్చినప్పుడు కళ్ళ నుంచి ముక్కుకి, తర్వాత గొంతుకి అలా వస్తుందండి. అట్లా నొప్పి వచ్చినప్పుడు అసలు భరించలేని నొప్పి వచ్చి కళ్ళ నీళ్ళు వచ్చేసి అట్లా ఉంటుందండి. ఒక్కొక్కసారి వామిటింగ్ వచ్చినట్టు అట్లా ఉంటుందండి.
అంటే ఒక పక్క అంటే ఏ పక్క అమ్మా, కుడి వైపా ఎడమ వైపా మీకు?
లెఫ్ట్ సైడ్ అండి.
ఎక్కువ ఎడమ వైపు. ఓకేనమ్మా. అది యాక్చువల్గా ఏంటంటే నార్మల్గా దీనికి చెప్పడానికి ఏముందంటే పార్శ్వపు తలనొప్పి అది, కాకపోతే న్యూరలాజికల్ సిమ్టమ్స్ ఎక్కువగా ఇన్వాల్వ్మెంట్ ఉన్నాయి. అంటే నరాలకు సంబంధించిన సిమ్టమ్స్ ఎక్కువగా ఇన్వాల్వ్ ఉండటం వల్ల మీకు కొంతవరకు గొంతులో నొప్పి ఇక్కడ వరకు వచ్చినట్టు అనిపించడం, లేకుంటే పట్టేసినట్టు అనిపించడం, లేకపోతే మొత్తం ఎడమ సైడ్ ఎక్కువగా పట్టేసినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇది మైగ్రేన్లో ఒక టైప్ ఆఫ్ పెయిన్ అమ్మా.
దీనికి ట్రీట్మెంట్ అయితే ఉంటుందమ్మా. అంటే మనం పెయిన్ రిలీవర్కి ఎప్పుడు అడగకూడదమ్మా. అంటే కంప్లీట్గా మనకు డిసీజ్ తగ్గించే మెడిసిన్స్ ఏమైనా ఉన్నాయా లేవా అని అడగాలి తప్ప, లేకపోతే ఇప్పుడు నొప్పి తగ్గించమని అడగటం అనేది కరెక్ట్ కాదు. అది ఇచ్చినప్పుడల్లా ఎన్ని సంవత్సరాలు వాడినా పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ వాడినంతసేపే మీకు రిలీఫ్, తర్వాత మళ్ళీ రిపీట్ అవ్వటం, కొన్నాళ్ళకి ఆ మెడిసిన్ కూడా పనిచేయలేని పరిస్థితి వస్తూ ఉంటుంది. సో దీనికి ఒకటే మార్గం ఏంటంటే హోమియోపతి అంత ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే, అంతకుముందు కూడా చెప్పినట్టుగా మీది క్లాసిక్ ట్రీట్మెంట్ ఉంటుందమ్మా. డెఫినెట్గా మీ దాంట్లో కూడా పెక్యులర్ సిమ్టమ్స్ ఉన్నాయి. ఈ ఈ కేసు హండ్రెడ్ పర్సెంట్ తగ్గిద్ది, నో డౌట్. కాకపోతే కొంత టైం అండి, సిక్స్ టు సెవెన్ మంత్స్ అలా టైం ఇస్తే బాగా ఈజీగా రికవర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. వచ్చేది సమ్మర్ కాబట్టి హీట్ వల్ల ఎక్కువ శాతం మందికి మైగ్రేన్ కంప్లైంట్స్ ఎక్కువ ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తొందరలోనే దగ్గరలో ఉన్న మంచి హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ చేసి ట్రీట్మెంట్ మొదలు పెట్టండి. డెఫినెట్గా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందండి.
అయితే పురుషుల్లో కన్నా స్త్రీలలోనే ఈ సమస్య ఎక్కువ ఉంటుంది అంటే ఏం చెప్తారండి? మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
అంటే నార్మల్గా ఏంటంటే పురుషుల్లో కంటే ఫీమేల్స్లో ఉండటం అనడానికి కొంతవరకు ఒక ten to twenty percent ratio ఎక్కువ ఉండడం కామనే. దానికి రెండు రీజన్స్ నేను చెప్పగలను. ఒకటి ఏంటంటే పురుషులతో పోల్చినట్లయితే లేడీస్లలో ఎక్కువ శాతం ఫీమేల్స్లలో మనకి ఐరన్ లెవెల్స్ బాగా తక్కువ ఉండటం, అనీమిక్ కండిషన్స్ ఎక్కువ ఉండటం, ఎమోషనల్గా వీళ్ళ సెన్సిటివిటీ ఎక్కువగా ఉండటం, అండ్ రెండోది హార్మోన్స్ ఇంబ్యాలెన్సెస్ అనేవి ఎక్కువగా మనకు ఫీమేల్స్లో కనబడుతూ ఉంటాయి. ఈ మూడు కారణాల వల్ల మైగ్రేన్ మనకు ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీన్ని మనం కవర్ చేసుకోవాలంటే ఐరన్ లెవెల్స్ ఎప్పుడు ఫోలిక్ యాసిడ్ లెవెల్స్ కానీ, ఐరన్ కానీ, కాల్షియం కానీ, వైటమిన్ బి ట్వెల్వ్ కానీ, వైటమిన్ డి త్రీ లెవెల్స్ మనకు పడకుండా చూసుకోవాలి. అవి చూసుకుంటూ ప్లస్ రెండోది ఎమోషనల్ ఇష్యూస్లలో మ్యాక్సిమం బ్యాలెన్స్డ్ ఉండడానికి ప్రయత్నం చేసినట్లయితే మైగ్రేన్ హెడేక్స్ అనేది రిపిటేషన్ రావు, లేదా మైగ్రేన్ హెడేక్ ఇనిషియల్గా స్టార్ట్ అయింది అంటే దాన్ని టోటల్ కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే మైగ్రేన్ హెడేక్ అంత ఈజీ ట్రీట్మెంట్ కాదు, one of the toughest treatment. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది బాధపడుతున్న డిసీజ్లో ఇది మూడో నెంబర్లో ఉంటుంది. అంత ఎక్కువ మందిలో ఇబ్బంది పడుతుంటారు. కొంతమందికి ట్రీట్మెంట్ ప్రాపర్గా జరగక twenty years, twenty five years, thirty years, minimum ten years నుంచి బాధపడుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. హోమియోపతిలో మాత్రం దీనికి అద్భుతమైన చికిత్స ఉంది. డెఫినెట్గా దీన్ని కంప్లీట్గా జీవితంలో మళ్ళీ రాకుండా చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎంత ఎర్లీగా మీరు డాక్టర్ని అప్రోచ్ అవ్వగలిగితే అంత ఈజీగా మీకు త్వరగా తగ్గుతుంది. ఈవెన్ డాక్టర్కి కూడా చాలా ఈజీ అవుతుందండి.
నెక్స్ట్ కాలర్ బబిత గారు అండి, గుంటూరు నుంచి. బబిత గారు
అవునండి, నమస్తే మేడం.
మాట్లాడండి డాక్టర్ గారితో.
సార్ నమస్తే సార్.
బబితమ్మా చెప్పమ్మా.
అదే మా సార్కి ఒక మూడు నెలల క్రితం ఇలా స్పృహ స్పృహ తప్పినట్టుగా ఉందండి. అయితే మేము ఫిట్స్ అని చెప్పారు సార్లు.
ఓకే.
ఆయనకి ఒక మూడు రెండు నెలల తర్వాతకి మెడిసిన్ వాడుతున్నాం. అయితే వాడిన కాడ నుంచి ఒక వన్ సైడ్ బాగా తలనొప్పి, విపరీతమైన నొప్పి వస్తుందా అంటుంది ఒక ఐదు నిమిషాలు. మళ్ళీ కలుక్కు కలుక్కు అని అంటదంట.
అదే అలా ఎందుకు ఎందువల్ల సార్ అది?
అంటే బేసిక్గా ఏమవుతుందంటే మీరు ఆల్రెడీ ఒక ఫిట్స్ అంటే ఎపిలెప్టిక్ అటాక్స్ తర్వాత మాకు తలనొప్పి వచ్చింది అంటే ఖచ్చితంగా రెండు రీజన్స్ ఉంటాయమ్మా. ఒకటి, నిజంగానే బ్రెయిన్లో ఆ ఫంక్షనాలిటీలో ఎక్కడో ఏదో తేడా వచ్చి ఉండాలి. అందుకని దానికి ఈఈజీ అని టెస్ట్ ఒకటి ఉంటుందమ్మా. ఈఈజీ టెస్ట్ కంపల్సరీ మీరు ఒకసారి చేయించి చూడండి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఒకసారి వీలు పడితే మళ్ళీ ఒకసారి సిటీ స్కాన్ బ్రెయిన్ ఒకసారి తీయించి చూడండి, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా. ఎందుకంటే నైంటీ నైన్ పర్సెంట్ మీ ఆయనలో అది ఉండదు. కాకపోతే నేను ఒక మాట చెప్తున్నాను ఏంటంటే ట్యూమర్స్ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మనకి తలనొప్పి ఎక్కువగా అనిపించటం కానీ, లేకపోతే పట్టేసినట్టు అనిపించటం కానీ, లేకపోతే కొన్నిసార్లు ఫిట్స్ లాంటి లక్షణాలు మనకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అవి రూల్ అవుట్ చేయడానికి అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, నైంటీ నైన్ పర్సెంట్ అది ఉండదు. బట్ ఒక పర్సెంట్ మనం ఉన్నా కూడా నెగ్లెక్ట్ అవ్వకుండా ఉండడానికి మనం చేయిస్తున్నాం. అవి చేయించేసుకొని దగ్గరలో ఉన్న మంచి హోమియోపతి డాక్టర్ని ట్రీట్మెంట్ స్టార్ట్ చేయించండి. అవి రెండు ఫిట్స్కి ఉన్న తలనొప్పికి రెండింటి కలిపి ట్రీట్మెంట్ ఇచ్చినట్లయితే అది పర్మనెంట్గా క్లియర్ అవుతుంటుంది. మీ ఆయన విషయంలో అమావాస్యకు కానీ పౌర్ణమికి కానీ కొంచెం దూరంగా ఉండేట్టు కానీ, ఎమోషనల్ ఇష్యూలలో ఎక్కువ డిస్టర్బ్ చేయకపోవడం కానీ, మిట్ట మధ్యాహ్నం ఎక్కువ బైక్ డ్రైవింగ్స్ కానీ, లేదా మిట్ట మధ్యాహ్నం బయటకు వెళ్లకుండా కానీ చూసే ప్రయత్నం చేయండి. దానివల్ల కొంచెం ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అంటే దాన్ని రెచ్చగొట్టే ఫ్యాక్టర్స్ లేకుండా ఉంటాయి. మేజర్గా ఎమోషనల్ ఇష్యూస్, నిద్ర అనేది హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి మ్యాండేటరీగా కనీసం పర్ఫెక్ట్గా ఉండాలి, లేకపోతే చాలా ఇబ్బంది పడిపోతుంటారు.
నెక్స్ట్ కాలర్ అండి రాణి గారు హైదరాబాద్ నుంచి. రాణి గారు.
Hello sir.
చెప్పమ్మా.
నమస్తే సార్.
చెప్పమ్మా.
సార్ ఏం లేదు సార్, నాకు కొంచెం డెలివరీ కాంచి బాగా తలనొప్పి వస్తుంది, మెడలు నరాలు గుంజి బాగా హెడేక్ వస్తుంది, జర్నీస్ చేసినా ఏదైనా వాసన పడుతున్నా అట్లా వస్తుంది.
ఓకే.
మా age thirty four years sir.
Migraine వస్తే ఎన్ని గంటలు ఉంటుందమ్మా? వన్ అవరా, టూ అవర్సా, త్రీ అవర్స్ అట్లా?
ఉంటుంది సార్, బాగానే టూ ఫోర్ ఫోర్ అవర్స్ అట్లా ఉంటుంది. పెయిన్ కిల్లర్ వేసుకుంటే అప్పుడు తగ్గుతుంది.
తలకి ఏమైనా గట్టిగా కట్టేసినట్టు ఏమైనా కట్టినా, లేకపోతే చీకటి గదిలో ఉన్న ఏమైనా రిలీఫ్ ఉంటుందా? వీటి ఏం సంబంధం లేకుండా ఓన్లీ ట్యాబ్లెట్ వేస్తేనే తగ్గుతుందా?
ఓన్లీ ట్యాబ్లెట్ వేస్తేనే తగ్గుతుంది సార్.
రైట్ అమ్మా. అంటే నార్మల్గా ఏమైందంటే ఈ కేసులో బేసిక్గా సెన్సరీ మైగ్రేన్ హెడేక్స్ అమ్మా. అంటే కొన్ని స్టిమ్యులేషన్స్ వల్ల ఆ తలనొప్పి అనేది పెరుగుతూ వస్తుంది. అందుకని మీకు ప్రయాణంలో కానీ, లేకపోతే పెట్రోల్ వాసనలు కానీ, లేకపోతే ఆ స్పీడ్కి కానీ ఆ తలనొప్పి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో దీన్ని మనం కన్సిడర్ చేసుకొని ట్రీట్మెంట్ మొదలు పెడితే హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందమ్మా. దీన్ని సెన్సరీ మైగ్రేన్ హెడేక్స్ అంటారు. మైగ్రేన్లో ఒక వన్ టైప్ ఆఫ్ థింగ్ ఇది, న్యూరలాజికల్ హెడేక్ అని కూడా అనొచ్చు. దీనికి ట్రీట్మెంట్ అయితే ఉందమ్మా. కాకపోతే డెలివరీ తర్వాత ఎందుకు అయింది అంటే మన లెవెల్స్ డెలివరీ తర్వాత బాడీ యొక్క ఇమ్యూనిటీ కానీ, ఐరన్ లెవెల్స్ కానీ, లేకపోతే కాల్షియం లెవెల్స్ కానీ కొంచెం డ్రాప్ అవుట్స్ అవుతాయి, కొంచెం డౌన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఒకేసారి హార్మోన్ ఇంబ్యాలెన్స్ కూడా ఉంటుంది కాబట్టి ఒకేసారి మనకి ఆ మైగ్రేన్ అనేది ట్రిగర్ అయిపోయింది. తగ్గదనడానికి ఏం లేదమ్మా, హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది. కాకపోతే ట్యాబ్లెట్ వేస్తేనే తగ్గుతుంది, మనం మామూలుగా రెగ్యులర్ ఉన్న వాటితో తగ్గట్లేదు. కాబట్టి ఇమ్మీడియట్గా మీరు హోమియోపతి డాక్టర్కి చూపించండి, ఎందుకంటే ఇది స్టేజ్ పెరుగుతూ పోతుంది. సో దీన్ని ఇమ్మీడియట్ ఆపాలంటే అదొకటే మార్గం అండి.
నెక్స్ట్ కాలర్ లలిత గారు అండి బెంగళూరు నుంచి. లలిత గారు.
చెప్పండి అమ్మ, మీ సమస్య చెప్పండి డాక్టర్ గారికి.
అదే నాకు మైగ్రేన్ తలనొప్పి చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
అంటే సార్ ఎట్లా అంటే నాకు ఎక్కువ రైట్ సైడ్ వస్తుంది.
ఓకే.
మార్నింగ్ స్టార్ట్ అయితే ఈవినింగ్ ఫోర్ ఫైవ్ వరకు ఉంటుంది సార్. వామిట్స్ అయిపోతుంది పూర్తిగా, ఏమీ తిన్ను ఏమీ తాగను ఆ రోజు. ఇప్పుడు ఫుల్ వామిట్స్ ఒక టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ అయిపోతే అప్పుడు నాకు మామూలు అవుతుంది.
ఓకే.
నేను ఇప్పటివరకు ఏ ట్రీట్మెంట్ తీసుకోలేదు సార్. ఒక టూ మంత్స్ ఒకసారి కంపల్సరీ వస్తుంది.
ఓకే. ఇప్పుడు ఏజ్ ఎంతమ్మా మీది?
తర్వాత Forty two రన్నింగ్
మె రైట్, మెన్సెస్ వస్తున్నాయి ఇంకా?
వస్తుంది సార్, రెగ్యులర్గా కరెక్ట్గా వస్తుంది, అదంతా ఏం ప్రాబ్లం లేదు.
ఓకే, రైట్ అమ్మా లలితమ్మ, ఎందుకంటే ఇది మెన్సెస్ మీకు రెగ్యులర్గా ఉంటున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది సంబంధం లేదు. ఇది టూ మంత్స్కి ఒకసారి వస్తుంది కాబట్టి మైగ్రేన్ హెడేక్ విషయంలో ఇది క్లాసిక్ మైగ్రేన్ అండి. అందువల్ల మీకు ఏం తినాలనిపించకపోవడం, తిన్న వామిటింగ్ లాగా అనిపిస్తాం. ఒకసారి వచ్చిందంటే దాదాపు ఒక పది పదిహేను సార్లు వామిటింగ్స్ అయితే కానీ మనకు తలనొప్పి తగ్గకపోవడం అనేది క్లాసిక్ మైగ్రేన్ హెడేక్ ఇది. దీనికి ఇప్పటివరకు మీరు తీసుకోకపోవడం అనేది గ్రేటే, కానీ ఇప్పటికైనా మించిపోయింది లేదమ్మా. వయసు పెరుగుతున్న కొద్దీ ఫ్రీక్వెన్సీ పెరిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే టూ మంత్స్ బదులు వన్ మంత్కి రావటం, టెన్ డేస్కి రావటం, లేదా ఎవ్రీ వీక్ రావటం లాంటిది పెరిగే అవకాశం ఉంది. ఈ టైంలో మాత్రం తీసుకున్నట్లయితే అంటే తక్కువ సార్లు ఫ్రీక్వెన్సీ ఉంది కాబట్టి మీకైనా డాక్టర్కైనా చాలా ఈజీగా ఉంటుంది ట్రీట్మెంట్ చేయడం. సో దగ్గరలో ఉన్న మంచి హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ చేసేసి ట్రీట్మెంట్ మొదలు పెట్టమ్మా. ఎందుకంటే నెక్స్ట్ వచ్చే సమ్మర్ కాబట్టి సివియారిటీ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఆయన ట్రీట్మెంట్ ఇమీడియట్గా స్టార్ట్ చేసే ప్రయత్నం చేయండి. తలనొప్పి వచ్చినప్పుడు సాధ్యమైనంత వరకు సాలిడ్ ఫుడ్ అనేది తీసుకోకుండా ఉండండి. ఎక్కువ శాతం లిక్విడ్ ఫుడ్, ఏదైనా జ్యూసులు, అది కూడా పులుపు లేకుండా ఉండే జ్యూసులు, కొబ్బరి నీళ్ళు ఇవి తీసుకుంటూ ఆ ఒక ఫేజ్ని మేనేజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే బాడీ టోటల్గా ఇంబ్యాలెన్స్ అయిపోతుంది, డైజెషన్ కూడా అవ్వలేని పరిస్థితి, మళ్ళీ ఫ్రీక్వెంట్గా వామిటింగ్స్ కూడా ఉంటాయి కాబట్టి ఇంకా హెవీగా అయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలమ్మా.
నెక్స్ట్ కాల్ రండి, తిరుపతి గారు, ప్రకాశం జిల్లా నుంచి. తిరుపతి గారు
సార్ నమస్తే మేడం.
మాట్లాడండి డాక్టర్ గారితో.
సార్ నమస్తే సార్.
చెప్పండి తిరుపతి.
సార్ మా మిసెస్కి మైగ్రేషన్ ఉంది సార్, తలనొప్పి, వన్ నొప్పి బాగా విపరీతంగా వస్తుంది సార్. వామిటింగ్స్ అవుతాయి సార్,
ఓకే
బాగా పీక్ లెవెల్లో వస్తుంది సార్.
ఓకే.
సార్
తిరుపతి గారు, మీరు ఒక్కసారి అంటే మామూలుగా ఐ డాక్టర్కి చూపించారా? అంటే ఐ సైట్ ఎంత ఉంది ఏంటి అనేది ఒకసారి చెక్ చేయించారా?
ఇప్పుడు వచ్చి ఏం చూపించలేదు సార్ అట్లా.
ఓకే, ఒకసారి ఏం చేయండి అంటే తిరుపతిలో మన మామూలుగా ప్రకాశంలో ఎవరైనా మంచి ఆప్థమాలజిస్ట్ ఉంటే I doctor ఒకసారి చూపించండి. నైంటీ నైన్ పర్సెంట్ ఏం ఉండదు. ఒకవేళ ఐ సైట్ లాంటిది ఏదైనా ఉన్నా సరే ఇమీడియట్గా కరెక్షన్ చేసుకోవడానికి నెంబర్ వన్. నెంబర్ టూ, ఇది క్లియర్గా ఇంతకుముందు చెప్పినట్టు ఇది కూడా క్లాసిక్ మైగ్రేన్ హెడేక్. అది క్లాసిక్ మైగ్రేన్ హెడేక్లో ఇవన్నీ లక్షణాలు ఉంటాయి. ఎక్కువ సార్లు రావటం, ఎక్కువసేపు ఉండటం, ఎక్కువ వామిటింగ్స్ కానీ, లేకుంటే ఏమాత్రం చిన్న సౌండ్ వచ్చినా, లేకపోతే చీకటి గదిలో లేకపోయినా లైటింగ్ ఉన్నా, ఏదైనా చిన్న మాట మాట్లాడినా చిర్రెత్తుకు రావటం, కోపడటం కానీ, లేకపోతే చిన్న ఇష్యూస్కి ఎమోషనల్గా బస్ట్ అవుట్ అవ్వడం కానీ బాగా జరుగుతూ ఉంటుంది.
సో ఇలాంటి వాటికి హోమియోపతి ఎందుకు మంచి చికిత్స ఉందండి. అండ్ మీ ట్రీట్మెంట్ మొదలు పెట్టినట్లయితే నాకు తెలిసి ఈ విషయంలో ఒక సెవెన్ టు ఎయిట్ మంత్స్ లోపల దీన్ని కంప్లీట్గా క్లియర్ చేయొచ్చు. అంటే హోమియోపతిలో ఎలా ఉంటుందంటే మనిషిని చూసిన తర్వాత లేదా కేస్ స్టడీ చేసిన తర్వాతనే మెడిసిన్స్ చెప్పగలుగుతాం. అందువల్ల లైవ్లో మేము ఈ మెడిసిన్ వాడితే ఇది తగ్గుద్ది అన్న విషయం ఉండదు. అందుకే మనిషిని బట్టి మెడిసిన్ ఉంటుంది కాబట్టి అది పర్మనెంట్గా తగ్గిపోవడం, మళ్ళీ జీవితంలో రాకపోవడం లాంటి లక్షణం మనకి దీంట్లో మన హోమియోపతి ట్రీట్మెంట్ తర్వాత చూడొచ్చండి. ప్రకాశంలోనే కాబట్టి దగ్గర ఉన్న మంచి గుంటూరు కానీ లేకపోతే నెల్లూరులో కానీ మంచి హోమియోపతి డాక్టర్స్ ఉన్నారు. ట్రీట్మెంట్ మొదలు పెట్టండి, డెఫినెట్గా మీ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది.
అలానే రవి గారు, మనకు వచ్చిన కాల్స్ ప్రకారంగా మీరు చెప్తూ ఉన్నారు అంటే సెన్సరీకి సంబంధించిన హెడేక్స్ అని ఇలాగా. అసలు ఈ మైగ్రేన్లో ఎన్ని రకాలు ఉన్నాయంటే ఏం చెప్తారు? హోమియోలో ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి?
నార్మల్గా మైగ్రేన్లో రకాలంటే గ్రేడింగ్ అనేది ఉంటుందమ్మా. First grade, second grade. Grading వన్లో ఎలా ఉంటుందంటే ఒక సైడ్ ఉండటం, కొంత తలనొప్పి ఎక్కువ అనిపించడం, వన్ అవర్ టూ అవర్స్ తగ్గిపోవడం. గ్రేడ్ టూకి వచ్చేసరికి ఒక తలనొప్పి లెఫ్ట్ సైడ్ నుంచి రైట్కి షిఫ్ట్ అవ్వటం, లేదా టోటల్గా తలనొప్పి రావటం, మెల్లిమెల్లిగా ఒక వామిటింగ్ సెన్సేషన్ లాగా అనిపించడం, కానీ వామిటింగ్ అవ్వదు, కొంచెం పడుకుంటే రిలీఫ్ అవుతుంటుంది. గ్రేడ్ త్రీకి వెళ్ళగానే ఖచ్చితంగా వామిటింగ్స్ చేస్తే తప్ప రిలీఫ్ రాని పరిస్థితి, సిక్స్ టు సెవెన్ అవర్స్ ఉండటం, ఎయిట్ అవర్స్ ఉండటం తలనొప్పి. గ్రేడ్ ఫోర్కి వచ్చేసరికి చాలా మటుకు ఈవెన్ మినిమం సౌండ్ కానీ చిన్న లైటింగ్ కానీ కూడా చూడలేకపోవటం, తల బద్దలు కొట్టుకోవాలంత తలనొప్పి, ఒక్కొక్కసారి తల తీసేస్తే బాగుండు. ఈ టైంలోనే జనాలకి ఎక్కువ సూసైడల్ టెండెన్సీ రావటం లేదా థాట్స్ రావటం, ఆ తలనొప్పి తట్టుకోలేక మెన్సెస్ ముందుకు కానీ మెన్సెస్ టైంలో కానీ మెన్సెస్ తర్వాత కానీ ఈ తలనొప్పులు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. దానికి తోడు ఏంటంటే కొన్నిసార్లు ఏమాత్రం ఎమోషనల్ ఇష్యూస్ వచ్చినా చిన్న ఆర్గ్యుమెంట్ ఫ్యామిలీలో అయినా సరే ఇమ్మీడియట్గా తలనొప్పి బ్రస్ట్ అవుట్ అవటం, పీక్స్కి వెళ్ళిపోవటం మనం బాగా గమనించు. ఫిఫ్త్ కేస్ గ్రేడ్లో వెళ్తే మాత్రం చాలా టఫ్ అండి. హోమియోపతి ద్వారా కూడా చాలా టైం తీసుకుంటుంది. ఇవే కాకుండా మనకు నార్మల్గా ఉన్న హెడేక్స్ల విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్ థింగ్ అయితే స్ట్రెస్ హెడేక్ అండి. మామూలుగా మనం చదువుకునే విషయాల్లో కానీ, టెన్షన్ పడ్డప్పుడు కానీ, నిద్ర లేనప్పుడు కానీ హెడేక్ వస్తుంటుంది. అది ట్యాబ్లెట్ వేసినా వేయకపోయినా మనకు కంట్రోల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అది స్ట్రెస్ హెడేక్ అంటుంటాం. రెండోది మామూలు ప్యాథలాజికల్ హెడేక్. ఎప్పుడైతే బ్రెయిన్ ట్యూమర్స్లో ఎప్పుడైనా బ్రెయిన్లో ట్యూమర్స్ రావటం లేదా కంప్రెషన్స్ వల్ల ఒక డల్ ఏకింగ్ టైప్ పెయిన్, అంటే ఈ పెయిన్ ఎలా ఉంటుందంటే కంటిన్యూ పెయిన్ ఉంటుంది, ఇది మధ్యలో గ్యాప్ రావడం కనుక అట్లా ఏమి ఉండదు. మైగ్రేన్ హెడేక్ అయితే ఇంతకుముందు ఎక్స్ప్లె ఎక్స్ప్లెయిన్ చేశాను. అలా కాకుండా క్లస్టర్ హెడేక్ ఉంటుంది. అంటే మైగ్రేన్ ఇంకా కాంప్లికేటెడ్కి వెళ్ళినప్పుడు అసలు బీభత్సంగా తల బద్దలైపోతుందని చెప్పేది క్లస్టర్ హెడేక్స్ అండి. ఇది వచ్చినప్పుడు మాత్రం చాలా చాలా కష్టం ఉంటుంది. బీపీ లెవెల్స్ కూడా పెరిగిపోతూ ఉంటాయి. పేషెంట్ టోటల్గా స్వెట్ అవుట్ చేయటం, తలనొప్పి ఎక్కువ అవడం లాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి ఎక్కువ శాతం మనకున్న ఇప్పుడున్న తలనొప్పులలో ఇవి మినిమం మనం ఇప్పుడు చెప్పిన నాలుగు తలనొప్పులు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ పీపుల్లో కనబడతాయి. ఇవి కాకుండా ట్వంటీ టెన్ పర్సెంట్లో ఇంకా చాలా కేసెస్ ఉంటూ ఉంటాయి. మైగ్రేన్ అనేది కానీ తలనొప్పి అనేది ఒక్క డిసీజ్ కాదు, ఒక్కొక్కసారి సిస్టమేటిక్లో చేంజెస్ వచ్చినప్పుడు కూడా తలనొప్పి వస్తుంటుందండి.
Right, thank you so much అండి రవికిరణ్ గారు.
Thank you అమ్మా.
ఇది ఇవాల్టి ఆయుష్మాన్ భవ. చూస్తూనే ఉండండి ten TV.